అస్సలాము అలైకుం guys, welcome back to my channel. ఈ రెసిపీ వచ్చేసి దీనికి పేరు మాత్రం మీరే పెట్టుకోండి, నేనైతే పకోడీ అని చెప్పి పేరు పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్లో ఒక ఫుల్ ఆనియన్, నాలుగు ఎండుమిరపకాయలు, అల్లం తెల్లగడ్డ ఇట్లా కట్ చేసుకొని వేసుకోండి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా కానీ ఇలాగే వేసుకోండి. తర్వాత కొద్ది కొత్తిమీర, కరివేపాకు, సోంపు ఇవన్నీ వేసి కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత చికెన్లోకి ఉప్పు, కారం, పసుపు, అలాగే కార్న్ఫ్లోర్, ఇందాక మనం పేస్ట్ పట్టుకున్నాం కదా ఆ పేస్ట్, ఫుల్ ఎగ్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. మసాలా బాగా చికెన్ కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇక్కడైతే మా మమ్మీ కలర్ కూడా యాడ్ చేసింది అనమాట. నేనే యాడ్ చేయమని చెప్పాను, కలర్ఫుల్ గా ఉంటుంది కానీ ఇదైతే పూర్తిగా ఆప్షనలే అండి. మీ ఇష్టం, యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం రెస్ట్ ఇచ్చేయాలి దీనికి. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మ్యారినేషన్ చేసుకున్న చికెన్ ఉంటుంది కదా, అది ఆయిల్లో ఇట్లాగా పకోడీ లాగా వేసేసుకోవడమే. సిమ్ టు హై అంటే మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి అనమాట. ఇంకా చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇంతకీ మీరేం పేరు పెట్టారో నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీ కుదిరింది. చూసారు కదా, లోపల వరకు టెండర్ గా కుక్ అయిపోయింది, జ్యూసీగా ఉంది. దీంట్లోకి అయితే నేను టొమాటో సాస్ వేసుకొని తింటున్నాను. ఇలాంటి చికెన్ స్టార్టర్స్ కానీ లేకపోతే ఏదన్నా ఉన్నప్పుడు నాకు tomato sauce must and should అనమాట. మీరేం తింటారో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్.